Malupu tv సమర్పణ. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్సీ వర్గీకరణ చేసుకుంటే చేసుకోండి, మీ ఇష్టం అని ఈరోజు సుప్రీంకోర్టు చెప్పడం మాల జాతికి తీవ్ర అన్యాయం. ఒక వారం రోజుల్లో సుప్రీంకోర్టులో ఈ తీర్పు మీద రివ్యూ పిటిషన్ వేసి మాలజాతి మనుగడ కోసం పునాదులు వేస్తామని తెలియజేసుకుంటున్నాము అంటున్న జాతీయ మాల మహానాడు అధ్యక్షుడు గోస మనోహర్. యూట్యూబ్ ఛానల్ వాళ్లు ప్రతి ఒక్కరూ తప్పక వచ్చి కవర్ చేయవలసిందిగా కోరుకుంటున్న జాతీయ మాల మహానాడు అధ్యక్షుడు గోస మనోహర్. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు అనే నినాదం మీద ఈరోజు టుడే అనగా ఈరోజు 1/8/2024న సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయడం ఎంతో మానవులకు దురదృష్టకరమైనటువంటి దినంగా మేము భావించాం. మరి 7 మంది సింహాసనం మీద సుప్రీంకోర్టు తీర్పును ఏ రకంగా ఇస్తారు? 26 రాష్ట్ర ముఖ్యమంత్రులు, గవర్నర్లు, మాలలలో ఎంతో మంది హైకోర్టు అడ్వకేట్లు, సుప్రీంకోర్టులో జడ్జీలు ప్రతి ఒక్కరు ఉన్నారు. ప్రతి ఒక్కరిని నిద్ర లేపుతాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాలలంతా ఐక్యంతో ముందుకొచ్చి దళిత సోదరులందరూ వర్గీకరణ వద్దు అనేది అంశాన్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అణువణువున మండలం మండలంలో ఖచ్చితంగా ప్రోగ్రామ్స్ చేస్తాము. ఖచ్చితంగా మోడీ గారిని పతనానికి ఇది వినాశనమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై భీమ్, జై భీమ్,
జై భీమ్. నా పేరు గోసా మనోహర్, మాల మహానాడు జాతీయ అధ్యక్షుని. ఈరోజు పొద్దున్నే సుప్రీంకోర్టు తీర్పు అనేది చాలా మాలజాతికి తీవ్ర అన్యాయం జరిగినటువంటిది. అసలు మేము కలలో కూడా ఊహించలేదు. 2005 సంవత్సరంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పూర్తిగా కొట్టివేసిందో అది రాను రాను రాజకీయ లబ్ధి కోసం రాజకీయ నాయకులు ఎస్సీ వర్గీకరణ అనే అంశాన్ని తీసుకొని రాజకీయ లబ్ధి కోసము భారతదేశంలో ఉండే 1126 కులాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండే 60 కులాలు ఉపకులాలు, తెలంగాణలో ఉండే 59 ఉపకులాలు మొత్తం కలుపుకొని ఈరోజు మాలజాతి తీవ్ర నిరాశలోకి గురైంది. కాకపోతే భారత రాజ్యాంగం ఆర్టికల్ 341 ప్రకారము క్లాజ్ 1లో ఎస్సీ జాబితా అనేది దాంట్లో ఎటువంటిది ఎవరు కూడా రాష్ట్రాలకు ఎటువంటి పర్మిషన్ లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు దీని జోలికి పోకూడదని అత్యున్నత న్యాయస్థానమే గతంలో కూడా సుప్రీంకోర్టు అనేది తెలియజేసింది. 2015లో బీహార్ ప్రభుత్వం ఇలాగే ఈబీసీలో ఒక సామాజిక వర్గాన్ని తంతి తత్వమే అనే ఈబీసీ ఒక కులాన్ని తీసుకొచ్చి సాహిని అనే ఒక షెడ్యూల్ కులాల్లో చేర్చి బీహార్ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది 2015వ సంవత్సరంలో. వెంటనే సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఆ బీహార్ ప్రభుత్వం నోటిఫికేషన్ ను రద్దు చేసింది. జస్టిస్ అమర్నాథ్ ప్రశాంత్ కుమార్ మిశ్రాతో కూడిన ధర్మాసనం ఏం చెప్పిందంటే, ఆ రోజు ఏదైతే ఆర్టికల్ 341 ప్రకారం క్లాజ్ 1లో ఏదైతే ఉందో దాన్ని మీరు ఎవరు రాష్ట్ర ప్రభుత్వాలు టచ్ చేయకూడదు. ఇది పార్లమెంటులో కేంద్రం అనేది పార్లమెంటులో చట్టం చేస్తే మాత్రమే దీనికి ఒక చట్టబద్ధత, ఒక అర్హత ఉంటుందని చెప్పింది. పార్లమెంటులో దీన్ని చట్టం చేయకపోతే రాష్ట్రపతి కూడా దీన్ని టచ్ చేసే అధికారం లేదని స్వయంగా సుప్రీంకోర్టే తెలియజేసింది. ఈ రోజు ఈ భారతదేశంలోనే ఎస్సీ ఉపకులాల్లో 40 కోట్ల మంది పైగా జనాభా ఉండే మేము ఒక 7 మందితో ఒక కమిటీ వేసి ఏదో తూతు మంత్రాన్ని వేసి 6 మంది ఒక పక్క ఉండి ఒకరు మాత్రమే త్రివేది మేడం, జస్టిస్ త్రివేది మేడంకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలా రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగంలో యొక్క ఏ ఉపకులాల్లో కానీ ఎక్కువ అంటరాంతనం అనేది ఎక్కువ అనుభవించలేదు. ఎస్సీ కులాల్లో అంటరాంతనం తక్కువ అనేది అనుభవించలేదు. ఎస్సీ కులాల్లో అనేది అందరూ సమానంగా అంటరాంతనం అనేది అనుభవించారని స్పష్టంగా తెలియజేసింది. ఆ మేడంకు మాత్రం మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, ఇది మూడోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో కూడా ఎస్సీ ఎస్టీలను అణగదొక్కే కార్యక్రమం చేస్తుంది. ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉంది. రిజర్వేషన్ ఎక్కడుంది? దీని గురించి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ దీని గురించి మాట్లాడు. ఎంతసేపు ఉన్నా కూడా ప్రధాని మోదీకి ఓట్లు వేయండి, మనకు వర్గీకరణ చేస్తాడని మాట్లాడతాం. కానీ ఇంకెక్కడ వర్గీకరణకు ఏం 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 అమలు అవుతుందని మేము తెలియపరుస్తున్నాము. వర్గీకరణ గురించి మీరు ABCD వచ్చేదాంట్లో మీరు బిలోకి వస్తారంటున్నారు కదా, మరి బిలోకి కాకోకుండా మనము మాల కానీ మాదిగలు కానీ మన రెండు కులాలు ఎస్సీలోకి బిలోకి పోదాం, మిగతా ఉపకులాలని ఏలో కానీ బిలో కానీ పెడదాం, మనం ఛాలెంజ్ చేసుకుంటున్నామని నేను తెలియజేస్తున్నాను. దీనికి ఎవరైనా సరే నాతో ఎస్సీ వర్గీకరణ గురించి మీడియా సమక్షంలో మనం డిబేట్ చేసుకుందామా, న్యాయపరంగా దామాషపరంగా తీసుకుందాం. ఎవరెవరికైతే దామాషపరంగా వస్తాదో ఎస్సీ వర్గీకరణ కులాల పరంగా తీసుకుందాం. అంతేగాని మాలలకు ఈ రోజు తీవ్ర అన్యాయం చేసినటువంటి ఈ రోజు ఈ కమిటీ అనేది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు బ్లాక్ డే మాలలకు. తొందరలో సుప్రీంకోర్టులో మేము రివ్యూ పిటిషన్ వేస్తాం. ఈ తీర్పుకు మేము అప్పీలు పోతాం. త్వరలో మాలలకు ఒక అత్యున్నతమైన మంచి తీర్పు కోసం మీ సుప్రీంకోర్టులో న్యాయస్థానంగా మేము పోరాడతామని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై భీమ్, జోహార్ అంబేద్కర్.